సద్గురుభ్యో నమో నమః. ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి ద్వారా మనకు అందజేస్తున్నటువంటి ఈ జ్ఞానయోగమైనటువంటి శివానందలహరి, శివుని తెలుసుకునేటువంటి పద్ధతి ప్రతి మానవుడికి ఇది అందజేయాలని తపనతో గ్రంథాలన్నీ కూడా మనకి రచించి ఈ మానవలోకానికి ప్రచురించ ప్రచురించినారు. అలాంటి గ్రంథాలను మనం చదివి అర్థం చేసుకొని గురువు ద్వారా గురుముఖత తెలుసుకొని అందులోని రహస్యాలను గురువు ద్వారా ఎరిగి తనను తాను తెలుసుకునే దైవత్వాన్ని తెలియజేయ తెలుసుకోవడమే మానవ జన్మ యొక్క ప్రాముఖ్యత. శివానందలహరిలోని పన్నెండవ శ్లోకము, పదమూడవ శ్లోకము, పద్నాలుగవ శ్లోకము అర్థాలు ఈరోజు విచారించుకుందాం. గుహాయాం గహే వా బహిరపి వనే వాదృశిఖరే జలే వే వహనో నా వసతు వసతే కిం వద ఫలం సదా శైవాంతకరణమపి శంభో తపవదే స్థితం చేజ్యగోసౌ సచర పరమయోగి చ ససుఖీ. ఓ శంభుడా, మానవుడు పర్వత గుహ యందు గాని, బయట గాని, అడవి యందు గాని, అగ్ని యందు గాని, నీటి యందు గాని ఒంటరిగా ఉన్నంత మాత్రం చేత యోగసిద్ధి కలుగదు. కానీ వీటిలో అతడు ఎక్కువ ఉన్నప్పటికీ అతడి మనస్సు నీయందే లగ్నమై ఉంది. నీపై భక్తి స్థిరమై ఉంటే మాత్రం అదే తపస్సు, అదే యోగము. అటువంటి యోగము కలవాడే నిజమైన యోగి. ప్రహ్లాదుని అతని తండ్రి హిరణ్యకశ్యపుడు పర్వతాల మీద నుంచి తోయించడం, సముద్రంలో పడేయడం, పాముల చేత కరిపించడం, కొట్టించడం, ఏనుగులతో తొక్కించడం మొదలైన ఎన్నో శిక్షలను గురిచేశాడు. ప్రహ్లాదుడు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా కూడా అతడి మనస్సు మాత్రం అప్పుడు జరుగుతున్న దాని మీద కాకుండా భగవంతుని యందు లగ్నమై ఉంది. అదే తపస్సు, యోగము. మనం ఎక్కడ ఉన్నామన్నది కాదు, కావలసింది మన మనస్సు ఎక్కడ ఉన్నది అన్న దాన్ని మనం ఎల్లప్పుడూ గమనించుకుంటూ ఉండాలి. అంటే దీనికి అర్థము, ఎక్కడ ఉన్నా సరే మన మనస్సు ఆ భగవంతుడి మీద ఉండాలి. దీనికి మా గురువులు చెప్తుంటారు.
ఏదైనా వస్తువు మర్చిపోయి పనిలోకి వెళ్ళినప్పుడు, ఒక బంగారు వస్తువుని ఎక్కడో పెట్టి మర్చిపోయినప్పుడు ఆ పని చేస్తున్నంతసేపు ధ్యాస అంతా ఆ బంగారపు వస్తువు మీద ఉన్నట్లు, ఆ పని అంతా చేసి వచ్చాక ఆ వస్తువును చూసుకున్నట్లు, అట్లాగా నీవు తెల్లవారులేసి ఆ దైవస్మరణ చేసి ఆ గురువు ద్వారా పొందినటువంటి వాడిని తెలుసుకొని ఆ నామమంత్రోచ్చారణ చేసి నీ పనులకు నీవు వెళ్ళి నీ పనులు చేసుకుంటున్నా సరే ఆ భగవంతుని మీదే నీ ధ్యాస ఉండాలని చెప్పి, ఎటు తిరిగి వచ్చినా సరే నీ మనసు నీ దగ్గరే ఉంటుంది కాబట్టి నీ మనసులోని ఆ దైవాన్ని ప్రత్యక్షం చేసుకొని స్మరించుకుంటూ ఉండాలని దీని యొక్క భావార్థము. అట్లాగే అడవిలోని నదుల దగ్గర, పర్వతాల దగ్గర ఎవరు తపస్సు చేసినా వారి మనస్సు అంతా కూడా ఆ భగవంతుని మీద ఎట్లాగైతే పెడుతున్నారో అట్లాగే ఎక్కడ ఉన్నామనేది కాదు అని చెప్పి అట్లా హిరణ్యకశిపుడిని ఒక ఉదాహరణగా తీసుకొని, హిరణ్యకశిపుడు కడుపున పుట్టినటువంటి ప్రహ్లాదుడు ఎప్పుడు కూడా నారాయణ నారాయణ అని ఉచ్చరిస్తూ ఉంటే నారాయణుడు ఎవరని హిరణ్యకశిపుడు ప్రశ్నించగా నారాయణుడు సమస్తానికి భగవంతుడని చెప్పి ఆ భగవంతుని స్మరించాలని చెప్పి తండ్రికి కూడా హితవు చేసినప్పుడు తండ్రి ఆ మాటలు నచ్చుకోక, నా కడుపున పుట్టిన కొడుకువి, నేను పెట్టిన తిండి తిని నన్ను పూజించకుండా ఆ నారాయణను పూజించడం ఏంటని చెప్పి సొంత కొడుకైనా సరే అడవి మార్గంలోని కొండల మీద నుంచి బండల నుంచి తోయిస్తున్నప్పుడు అతని మనసులోని, ప్రహ్లాదుడి మనసులోని ఆ భక్తిభావం ఎలా నింపుకుని దైవాన్ని నామస్మరణ చేస్తూ ఉంటే ఆ దైవమే ప్రత్యక్షముగా కనబడుతూ ఆయనకి ఆ ఆపదల నుంచి ఎలాగైతే రక్షిస్తూ ఉన్నదో ప్రతి మానవాళి కూడా ఆ జ్ఞానం ద్వారా ఆ ఆత్మస్వరూపాన్ని ఎవరైతే తెలుసుకుంటారో నేననే దాన్ని ఎప్పుడు కూడా ఆ భగవంతుని ఆ ఆత్మస్వరూపాన్ని ఈశ్వరత్వాన్ని స్మరించుకుంటూ ఉంటారో వారి ఈ సంసార వారధిలో ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా సరే వాటి నుంచి తప్పించగలిగే శక్తి ఆ ఈశ్వరుడికే ఉన్నది అని దీని ద్వారా యథార్థంగా తెలియజేస్తున్నారు. దీనికి తల్లిదండ్రులు ఎలాగైతే పిల్లల్ని కాపాడుతూ పిల్లల్ని సంరక్షించుకుంటూ ఎట్లాగైతే బరువు బాధ్యతలు మోస్తూ పెద్ద చేసి వారిని చివరి వరకు కడ వరకు ఎట్లాగైతే వారి మీదే ఆశలన్నీ నింపుకుంటారో అట్లాగే ఈ భగవంతుడైనటువంటి సృష్టి ఆధారమైనటువంటి ఈశ్వరుడు ఈ మానవాళందరినీ కూడా అట్లాగే కాపాడుతూ సృష్టిస్తూ పోషిస్తూ లయం చేస్తూ ఈ ప్రపంచాన్ని తన అధీనంలో ఉంచుకొని ఈ ఈ మానవ జన్మకు ముక్తి కావాలని ఎవరైతే సేవించి గురువు ద్వారా వస్తారో వారికి ఈ మానవ జన్మ కడతేరే మార్గము ఆ ఈశ్వరుడే గురువుగా ఉండి ఆ శిష్యులను స్వీకరించి నేను ఉన్నానని చెప్పి వారికి అభయం ఇచ్చి వారికి భయాన్ని పోగొట్టి వారి మానవ జన్మని ప్రత్యక్ష ప్రమాణంగా సార్థకం చేయుచున్నారు. అట్లాగే పదమూడవ శ్లోకము, అసారే సంసారే నిజ భజన సదూరే జడదియా భ్రమంతం మామందం పరమకృపయా పాతుముచితం మదన్యః కో దీనస్తవ కృపణ రక్షాతి నిపుణః త్వదన్యకో వామే త్రిజగతి శరణ్య పశుపతే. ఓ పశుపతి, నేను సారమేమీ లేని ఈ ప్రపంచంలో నిన్ను సేవించకుండానే అజ్ఞానంతో తిరుగుతున్నాను. ఓ మహాదేవ, నువ్వు రక్షించడానికి నాకంటే దీనుడు మరొకడు దొరకడు. నాకు కూడా నీకంటే దీనరక్షకుడు, సర్వసమర్థుడు, మూడు లోకాలకు శరణ వేడదగినవాడు మరొకడు దొరకడు. కనుక ఓ ప్రభు, నా యందు దయచూపి నన్ను రక్షించడానికి ప్రయత్నించు, సిద్ధముగా ఉండు అని ఆదిశంకరాచార్యుల వారు అడుగుచున్నారు. సాక్షాత్ శంకరుడి కారజన్మ కారణజన్మలై ఆదిశంకరుని అవతరించి అద్వైత మత స్థాపన, శక్తిపీఠ స్థాపన చేసి సమస్త దేవీ దేవతా స్తోత్రాలను రచించి అసేతు హిమాచల పర్యంతం రెండుసార్లు పాదయాత్ర చేసిన పరమ మహానీయుడే. నాకంటే దీనుడు లేడు అంటే మనం ఎంతటి వాళ్ళం అని మనల్ని మనం ప్రశ్నించుకొని భగవంతుని పట్ల ఎల్లప్పుడూ విధేయులమై వినయంతో ఉండాలి అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఆ దీనిలో అర్థం ఏమిటంటే, ఆ శంకరుడే, ఆ ఈశ్వరుడి ఆదిశంకరాచార్య రూపంలో జన్మ ఎత్తి ఆయన గురువుని అన్వేషించి ఆసేతు హిమాచల పర్యంతం మన కోసము ఆ భగవంతుడైనటువంటి వాడు కూడా రెండుసార్లు పాదయాత్ర చేసి ఆ పరమ మహనీయుడే నాకంటే దీనుడు ఎవరు లేరు అని ఆ ఈశ్వరుని వేడుకుంటున్నాడు. అంటే అంతటి ఆదిశంకరాచార్యుల వారే అహానికి పోకుండా నన్ను నడిపించేది నీవేనయ్యా అని ఈశ్వరుణ్ణి దీనుడిగా అడుగుతుంటుంటే మనం ఎంతటి వాళ్ళం అని మనల్ని మనం ప్రశ్నించుకొని భగవంతుని పట్ల ఎల్లప్పుడూ విధేయులమై వినయంతో ఉండాలి అనే విషయాన్ని మనం గ్రహించాలి.
పద్నాలుగో శ్లోకం. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయో త్వయ్యేవ క్షంతవ్యా శివ మదపరదా చ సకలా ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణి. ఓ పశుపతి, నువ్వు సమస్త లోకాలకు ప్రభువని, దీనులైన వాళ్లకు చాలా దగ్గర బంధువని, నేనేమో దీనులందరిలోకి గొప్ప దీనుడిని. కనుక మన ఇద్దరి బంధుత్వం గురించి ఏమని చెప్పను? కనుక ఓ శివుడా, నువ్వే నేను చేసిన తప్పులన్నింటినీ క్షమించాలి. మన ఇద్దరి మధ్య ఉన్న బంధుత్వాన్ని గుర్తించి నన్ను రక్షించడానికి అన్ని విధాలుగా ప్రయత్నించాలి. నన్ను రక్షించాల్సిన బాధ్యత నీదేనయ్యా అని అటువంటి ఆదిశంకరాచార్యులైనటువంటి జగద్గురువే ఆ పరమశివుడిని వేడుకొనుచున్నాడు. ఈ బంధుత్వం ఎలా తెలియబడింది? ఆయన గురువుని చేరే ఆ ఆత్మ జీవాత్మల మధ్య ఉన్నటువంటి బంధుత్వము తెలిసి, ఆ తెలిసిన రహస్యము ద్వారా ఆయన అడగగలిగే హక్కును సంపాదించుకున్నారు. తెలియనటువంటి వారు ఏమని అడగగలరు? దీనిలో నన్ను మించిన వాడు కానీ, రక్షించే వాళ్ళలో నిన్ను మించిన వాడు కానీ లేడు అంటూ అన్ని విధాలా భగవంతునికి శరణాగతులం కావాలి. గజేంద్రుడి వలె నువ్వు తప్ప నాకు మరో దిక్కు లేదన్నట్లు ఉండాలి మనం. జయ సద్గురుభ్యో నమో నమః.